5 ఇంచెస్ పొడవు, 3 ఇంచెస్ వెడల్పు గల క్లాత్ తీసుకోవాలి. ఇప్పుడు క్లాత్ని ఫోల్డ్ చేసి చూపించినట్టు మిడిల్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక లేస్ని తీసుకొని టంచన్ మందం విడిచి లేస్ని మార్కింగ్ దాకా కుట్టాలి. సెకండ్ లైన్ ఆపోజిట్గా పెట్టి హాఫ్ ఇంచ్ విడిచిపెట్టి కార్నర్స్ తిప్పుకుంటూ ఎండింగ్ వరకు కుట్టుకోవాలి. వీడియోలో చూపించినట్టు ఫోల్డ్ చేసి కార్నర్లు కలిసేలా చూసుకుంటూ మళ్ళీ ఫోల్డ్ చేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఒక చిన్న కట్ ఇవ్వాలి పైపింగ్ పట్టేలా. ఒకవేళ పైపింగ్ కన్నా ఎక్కువ కట్ అయింది అనిపిస్తే స్టిచ్ చేసుకోండి, నో ప్రాబ్లం. లేస్ కుట్టని వైపు క్లోజ్ చేయండి. ఫస్ట్ లైన్ లేస్ కుట్టిన దాన్ని పై వైపు పెట్టుకొని 1 ఇంచ్ విడిచి మార్క్ చేయాలి. మార్కింగ్ దగ్గర నుంచి లేస్ స్టిచ్ పైనే ఇంకొక స్టిచ్ చేసుకోవాలి. విడిచిపెట్టిన గ్యాప్లో నుంచి ఉల్టా తీసుకోవాలి. కార్నర్ను షార్ప్ చేసుకోవాలి. ఇప్పుడు ఫిల్లింగ్ చేసుకోవాలి. మీ దగ్గర ఫైబర్ లేకపోతే మిగిలిపోయిన క్లాత్ ముక్కలైనా ఫిల్ చేసుకోవచ్చు. ఎడ్జెస్ని కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక క్లాత్ని తీసుకొని రౌండ్గా కట్ చేయాలి. వీడియోలో చూపించినట్టు కుట్టేసేయండి. ఇప్పుడు కట్స్ పెట్టుకొని ఉల్టా తీసుకోవాలి. దీనిపైన అనుగుడు కుట్టు వేసుకోండి. ఇప్పుడు ఈ హాఫ్ రౌండ్ని చూపించినట్టుగా పెట్టి రబ్ చేసుకొని కుట్టుకోవాలి. ఉల్టా తీయాలి. ఇలాగే మీకు ఎన్ని కావాలంటే అన్ని కుట్టుకోవచ్చు. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, కమెంట్ చేయండి,
subscribe చేయండి.